దాని వెనకాతల ఒక సపోర్ట్, గట్టి సపోర్ట్, ఒక వైఫ్ అనే ఒక సపోర్ట్ కనుక లేకపోతే it is very difficult for a man to drive himself.
I
How much you how much credit you how much credit you share to your wife?
I don't agree with I don't live with my wife. We got separated almost more than twenty years ago.
అప్పటికే నువ్వు ఫస్ట్ గులాబీ చేసినప్పటికే ఇరవై మూడు.
అవును.
పెళ్ళి అయితే ముప్పైలోగా అయి ఉంటుంది మహా అయితే.
లేదు, అప్పటికి ఆల్రెడీ పెళ్లి అయిపోయింది నాకు.
ఇది గులాబీ టైంకే?
అప్పటికి కూతురు పుట్టేసింది.
గులాబీ టైంకే?
ఎస్.
వారిని.
I got married very early.
ఓ, అందుకే నువ్వు ఆ పాట అంత బాగా చేయగలిగే, గులాబీ అంత బాగా డ్రైవ్ చేయగలిగే.
ఏమో. తెలీదు.
లవ్ మ్యారేజ్ అంటే నువ్వు మాట్లాడడం మానేసావు ఇందాక. ఇంకా ఆ టైంలో ఏది లవ్ మ్యారేజే, అరేంజ్ మ్యారేజ్ ఎవరు చేస్తారు నీకు ఆ age లో?
ఎవరు చేయరు.
మరి
ఎవరు చేయరు. So yeah.
So oh okay, I'm sorry. కానీ but it is again a difficult task. ఎవ్వరు వెనకాతల.
సో నా మ్యారేజ్లో కూడా అదేనండి. నేను కూతురు నేను అప్పుడు అంటే ఈ ఇరవై ఏళ్ళ క్రితం, అప్పుడు దానికి పదేళ్ళు ఎంతో అంతే. సో ఆ టైంలో నేను విడిపోవడము, తర్వాత తన ఇది ఆ, తన అంటే తన కస్టడీ కోసం నేను తీసుకోవడము అండ్ కూతుర్ని. So and it she was very important for me in my life. కొంత ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఆ, ఇది అది అవసరం ఉంటుంది. But my daughter, bringing her up was my one of my personal goal. So అందుకనే మధ్యలో కూడా కొన్ని ఒక ఆల్మోస్ట్ ఒక ten years during her main education time అదంతా కూడా కొంచెం హై స్కూల్ అంతా అయిపోయాక I took a back seat into lot of other things. అంటే సినిమా అవన్నీ అయ్యేటప్పుడు మనకి టైం చాలా చాలా అయిపోతుంది.
Activities. టైం చాలా రైట్.
సో అప్పుడు it was very difficult for me to you know travel in two boats. అందుకని I gave more preference for her to first అంతా అయిపోయి తర్వాత now she is a psychologist, she's done her masters from U K. అంతా అయిపోయి తను she's into different mainstream వెళ్ళిపోయింది.
good.
సో ఒక ఒక తను కొంచెం సెటిల్ అయింది, అంతా అయింది కదా. ఇప్పుడు తనేమంది, now you go back to you what you have suppose to do or what you want to do and start again అంది.
సో ఇప్పుడు నువ్వు జూలు విదిల్చడానికి మళ్ళీ సిద్ధం అయ్యావు.
<laughs> Yeah, something like that. Yeah.
కానీ
కొంతవరకు మీరు అన్నట్టు కొంత సపోర్ట్ అయితే ఎవరో ఒకళ్ళు ఉండాలండి మనకి.
లేకపోతే ఎలా?
అది పేరెంట్స్ కానివ్వండి, లేకపోతే లైఫ్ పార్ట్నర్ కానివ్వండి, లేకపోతే ఆ, పిల్లలు కానివ్వండి, ఎవరో ఒకళ్ళు. I remember even doctor C Narayana Reddy గారి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా వాళ్ళ daughter used to take care of him so much.
Ganga.
Ganga గారు. సో అది చూస్తుంటే నాకు ఎప్పుడు అనిపించింది అనమాట, ఓ రేపు పొద్దున్న నేను కూడా ఇలా ఈ ఏజ్ వచ్చినప్పుడు నా కూతురు అంటే అలాగే my daughter is you know like always very supportive of me.
More concerned about you.
Yes yes.
ఇంకేంటి, she రిప్లేసింగ్ ఎవ్రీథింగ్ కదా.
అదే
So you are not in terms with your wife after once divorce?
హ్మ్. అవునండి.
మళ్ళీ పెళ్లి చేసుకోవాలని కూడా అనిపించలేదు?
నేను చేసుకోలేదండి. Actually we're not divorced, we just separated అంతే. డైవర్స్ ఎందుకు? ఇంకో పెళ్లి చేసుకునేవాడికి డైవర్స్, నాకు దానికోసం కాదు. I just want my personal freedom.
అంటే అంత ఫ్రీడమ్, నీ ఫ్రీడమ్ అంత తొక్కేసిన సూర్యకాంతం ఆవిడ?
ఆవిడ చెడ్డాని కాదు, బట్ నేను ఇలా ప్రిఫర్ చేస్తున్నా.
చాలా నువ్వు చాలా ఆ, అంటే చాలా తమాషాగా సమాధానం చెప్పి వెరీ ఇంట్రెస్టింగ్.
అంటే ఇప్పుడు మనం ఒక రకంగా ఉండడం కోసం మరొకరిని చెడ్డ చేయాల్సిన అవసరం లేదు. నేను చెప్పేది వాళ్ళు చెడ్డ అయినా వాళ్ళు మంచి వాళ్ళైనా. ఇప్పుడు నాకు గులాబీ తర్వాత ఏంటి అంటే నేను ఇంకొన్ని చెడ్డ చేయట్లేదు అక్కడ, కానీ నాకు రాలేదు అన్నాను.
కానీ ఎక్కడో ఒకటి రెండు వదిలేవు కదా.
ఉండొచ్చు, అదే కొన్ని ఉంటాయి పాయింట్స్. అలాగే ఇప్పుడు కూడా అన్నిట్లో నేను వదులుతున్నాను. బట్ స్పెసిఫిక్గా మనం just because you know we want be something, మరొకరిని మనం ఒక కలర్ లైట్ వేసి రెడ్ లైట్ వేసి వీడు విలన్ ఆడి మీద ఆ, అది అవసరం లేదు.
స్పాట్ పెట్టుకో
నా ఉద్దేశం అవసరం లేదు. అది సిచ్యువేషనల్గా జరుగుతాయండి ఇవన్నీ లైఫ్లో. ఈ ఈ మూమెంట్లో ఒకడు విలన్, కానీ మళ్ళీ ఒక పది రోజుల తర్వాత అసలు వాడు విలనే కాదు మీ లైఫ్లో.
అవును, వాడు మళ్ళీ ఏదో హెల్ప్ కిందకి రావచ్చు.
అవ్వచ్చు.
ఎస్.
వా- వాడికి మనం హెల్ప్ చేయొచ్చు, లేకపోతే వాడు మనకి హెల్ప్ చేయొచ్చు.
అవును.
సో ఇవన్నీ ఏంటంటే ఈ ప్రపంచంలో ఇంతమంది ఉండడం వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ ఇవన్నీ. సపోజ్ ఇంకొక ఇద్దరు ఉన్నారు అనుకోండి, ఎందుకు కొట్టుకుంటారు వాళ్ళు?
మొత్తం ప్రపంచానికి ఇద్దరు ఇన్ని బ్యాంకులు ఏం చేసుకోవాలి, ఇన్ని ఎయిర్పోర్ట్లు ఏం చేసుకోవాలి?
అంటే ఎందుకు కొట్టుకుంటారు? ఏం చేసుకోవాలి? సో it's like that, అది life.
No, the way you are looking at life is very different, Shashi. అందుకనే నువ్వు ఇన్ని కార్యక్రమాలు at a time at once చేయగలుగుతున్నావు. లైఫ్ను అలా తీసుకోబట్టే. లేకపోతే you'd have fallen down ఎప్పుడు. ఆ, భార్యలు మా మా- వెంటనే భార్య దూరం అవగానే మగువలేదు మనిషి లే- అని ఒక సాంగ్ వేసుకుంటూ అట్లాగా. But you are fresh enough to bring your daughter up in the most glorious way possible.
Yeah. I like coexistence. A coexistence where uh, everyone can be at, under one roof, but everyone should have their own space without overlapping. మనకి సెట్ థియరీ అని ఉంటుంది. Venn diagram చేసుకున్న దాంట్లో ఏ ఇంటర్సెక్షన్ బి, ఆ ఇంటర్సెక్షన్ అంటేనే నాకు problem.
అవును.
A union B problem లేదు, ఏ బి సపరేట్గా ప్రాబ్లం లేదు, ఆ ఇంటర్సెక్షన్లోనే ప్రాబ్లమ్స్ వస్తాయి లైఫ్లో.
ఇంటర్సెక్షన్ ప్రాబ్లమ్స్ అందుకే కదా ఇన్ని కోర్టులు ఎందుకు వచ్చాయి, ఆ ఇంటర్సెక్షన్ వల్లే.
అంతే.
బట్ నువ్వు పాపం లాయర్లకి అవకాశం ఉమ్,
ఇండివిజువల్గా అందరూ మంచి వాళ్ళే, అందరూ గొప్ప వాళ్ళే, కానీ వాళ్ళు ఇద్దరిని ఒక చోట పెడితేనే భగ్గుమని ఇష్యూ వస్తుంది.
బగ్గుమంటుంది. అదే అగ్గిపుల్ల మట్టుకు అగ్గిపుల్ల మంచిదే, పెట్రోల్ మట్టుకు పెట్రోల్ మంచిదే, రెండు కలిస్తేనే హోలోకా హోలోకాస్ట్.
కలిస్తేనే. ఎగ్జాక్ట్లీ.
హోలోకాస్ట్.
అదే.
ఇందులో అగ్గిపుల్ల ఎవరు, పెట్రోల్ ఎవరు మీ ఇద్దరిలో?
అది it can be role reversals అవుతూ ఉంటాయి.
ఓకే.
సో అది ఒక్కడే ఇదే నేను అదే నేను అని ఏముండదండి. It's it it's it's provocation, instigation. ఆ పర్టికులర్ మూమెంట్లో మనం ఏ మూడ్లో ఉంటాం, ఒకసారి మనం నోరు జారి ఎక్కువ మాట్లాడతాం, ఒకసారి తక్కువ మాట్లాడతాం.
షార్ట్ టెంపరా నీకు?
ఆ, నాకు ఉందండి. అంటే మళ్ళీ ఎంత ఎంత కోపం వస్తుందో అంత ఫాస్ట్గా within seconds I become normal.
వెంటనే అలిగితివా.
అదే అసలు మళ్ళీ ఆ- దానికి దీనికి సంబంధం ఉండదు, అది వేరే ట్రాక్, ఇది వేరే ట్రాక్. సో it is
ఇది నువ్వు యాక్చువల్గా ఇప్పుడు నువ్వు చెప్పిందంతా కూడా
అంటే అప్పుడప్పుడు ఒకసారి ఆ, అంటే ఏదైనా టిల్ I break something నాకు అది తగ్గదు.
నీ కోపం తగ్గదు.
ఆ, తగ్గదు.
ఏంటి విరిచేసి ఉండేవాడు అప్పట్లో?
ఏదైనా గ్లాస్ డోర్లు.
వాచీలు, సెల్ ఫోన్లు,
నేను I'm very reasonable about, ఎందుకంటే మళ్ళీ నేను అకౌంట్ వేసుకుంటాను.
ఖరీదైన
నేనే ఎంత పగలగొట్టానని నాకు అకౌంట్ కావాలి మళ్ళీ, because I'm also answerable to my actions.
Exactly.
Yeah, ఎక్కువగా నేను I I break glass.
తాగే గ్లాసులు.
తాగే కదా, పెద్ద ఈ డోర్ విండో ఉంటుంది కదా.
అంటే నీలో మంచి యాక్షన్ హీరో కూడా ఉన్నాడు.
ఉందండి. ఆ, రీ అంటే నాకు ఆ షుగర్ అవసరం లేదు, డైరెక్ట్గా గ్లాస్లో కొట్టాను చాలా అవసరం లేదు నాకు.
షుగర్ గ్లాస్, షుగర్ అక్కర్లేదు, పంచదార గ్లాసులు అక్కర్లే.
ఎన్నోసార్లు కొట్టాను నేను.
నిజంగా.
అది sometimes it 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 sparks అనమాట ఒకసారి. I don't know.
Of course, of course.
అదే these are our, మనం అదే హ్యూమన్ బీయింగ్లో ఉన్న కొన్ని వీక్నెసెస్ ఉంటాయి మనకి.
అవును అవును.
So that is why I prefer my own solitude sometimes.
ఎందుకులే ఈ గ్లాసులు అన్ని పగలగొట్టడం అవసరం, మళ్ళీ చేయించుకోవడం, ఒకళ్ళు వెంట పోయింది కదా అనా.
మళ్ళీ అది పగలు కొడితే ఇదిగో ఇది నేను నీ వల్ల పగలు కొట్టా, లేకపోతే ఏ నువ్వే పగలు కొట్టాను.
కానీ ఆవిడ కూడా ఒప్పుకోవాలి కదా, నువ్వు ఎన్ని పగలు కొట్టుకున్నా నాకు పర్లేదు, నిన్ను ఎలాగ వదిలేసి వెళ్ళిపోతానయ్యా నేను, నన్ను ఎక్కడికి వెళ్ళమంటావు?
ఆవిడ వదిలేస్తానని ఎప్పుడు చెప్పలేదా, ఆవిడ ఇప్పుడు కూడా ఉంటానంటుంది నాతో.
ఆ.
అందుకనే చెప్తున్నా కదా, నేను డివోర్స్ తీసుకోలేదు, నేను సెపరేషన్ కోరాను అంతే.
ఉమ్.
లైఫ్లో మనకు పీస్ ఆఫ్ మైండ్ కోసం మనం కొన్ని ఒక- అది కూడా ఒక ఒక జర్నీ అండి అంతే. లైఫ్ అనేది ఏది పర్మనెంట్ కాదు కదండి.
చె- ఏది పర్మనెంట్ కాదు, అలాగని ప్రతిదీ ఏది
But as long as we have to be responsible in every decision that we're doing. అది ఆ రెస్పాన్సిబుల్గా ఇర్రెస్పాన్సిబుల్గా చేయొద్దు.
ఆఫ్ కోర్స్.
నేను అనేది ఏదైనా సి నేను కోరినప్పుడు కూడా నేను ఏం చెప్పానంటే, నేను మనం ఇలా కొట్టుకుని చచ్చిపోతున్నప్పుడు ఒక ఇంట్లో ఉండి ఒక రూఫ్లో ఉండడం వల్ల మనం తీసుకొచ్చిన వాళ్ళకి మనం responsible. First of all we have created kid is someone whom we create. So first of all our prime responsibility is towards their brought up more than anything else.
అవును, వాళ్ళ పెంపకం ప్రధానం అట.
కదా, మన ఇంకెవళ్ళో కన్నారు, మనం మన ఇష్టం వచ్చినట్టు పెరిగాం.
ఇంకా మన ఇప్పుడు ఎవరు పెంచనక్కర్లే,
ఆ, ఇప్పుడు మనం సడన్గా అదే.
మనమే పెరిగిపోయాం.
So our prime responsibility is towards whom we create in this world. So వాళ్ళకి మనం రెస్పాన్సిబుల్గా ఉండాలి. వేరే చోట మనం కొంచెం ఇది ఉన్నా కూడా. సో అక్కడికి వచ్చినప్పుడు it is very important that under one roof if you are not able to achieve peace of mind, then at least being separate we should be able to give peace of mind to everyone. See, all the stakeholders of అది the husband wife కానివ్వండి, లేకపోతే చిల్డ్రన్ కానివ్వండి, everyone is a part of. At the end of the day, more than money, more than anything in this world, you just require peace of mind అంతే.
అఫ్ కోర్స్ అది ఇంకా అదే ప్రధానం అనుకో, ఫైనల్ గా అదే.
అది లేకపోతే నిద్ర పట్టదు, ఆకలేదు మీకు, తిండి తినరు.
ఉమ్.
వాట్స్
అదే కదా, పదిహేడు ఇప్పుడు పద్దెనిమిది అశ్వాసాల్లో మహాభారతంలో లాస్ట్ చాప్టర్ శాంతి పర్వమే.
శాంతి పర్వం. అందుకని కదా అన్ని అయిపోయాక ఓం శాంతి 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 అంటాం. ఇంక చాలు నాయనా, ఇంక నువ్వు వెళ్ళిపో అంటారు.
సో ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఓం శాంతి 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 ఆ, స్థానంలో ఫిక్స్ అయ్యావు.
అందుకనే ఇది ఇప్పుడే కాదు, మొదటి నుంచి కూడా.
మొదటి నుంచి అంతేనా?
మొదటి నుంచి కూడా ఆ ఆ- ఆ- ఆ పీస్ ఆఫ్ మైండ్ ని వచ్చి ఎవరైనా పోక్ చేస్తే ఆ, అద్దాలు పగులుతాయి.
అదేలే అదే అదే
నాకు ఒకటి ధర్మపురి సుబ్రహ్మణ్యం గారు మనకి అప్పుడు డీడీకేలో దూరదర్శన్.
డిడిలో
చెప్తుండే, ఆ, ఆ, గాంధీ గారు శా- అదే శా- ఇది శాంతం గురించి మాట్లాడారు. ఆ, ఒరే అది కాకపోతే నీ బుర్ర పగిలిపోతుంది అని ఏదో ఒక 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 కామెడీ ఒకటి చెప్పేవారు, స్టాండప్ కామెడీ ఆ రోజుల్లో ఆయన.
ఓకే
అది it used to be very interesting to me అనమాట. అంటే the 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 irony అనమాట, the complete contradiction. ఒక పీస్ అచీవ్ చేయడం కోసం తలలు నరికేస్తాడు అలాగా.
అదే
మళ్ళీ అదే పీస్ ఆఫ్ మైండ్ కోసం మనం ఇక్కడ అద్దాలు పగల కొట్టుకుంటున్నప్పుడు ఇంకా అది పీస్ ఎలా అవుతుంది అది?
కరెక్ట్ కరెక్ట్ పీస్ అంటే ఇదే కరెక్ట్. ఎవరి మట్టుకు వాళ్ళు హ్యాపీగా లివింగ్ లివింగ్ టుగెదర్ లాగా లివింగ్ సెపరేట్.
అదే.
అయితే coming back to the straight career of yours in films.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.